హాయ్ అండి, నమస్తే. నేను మీ Sirisha, Siri talks one. Welcome to my channel. కాలం పరిగెడుతుంది, కాలంతో పాటు మనం కూడా పరిగెడుతున్నాం. ఇది ఎక్కడి దాకా వెళ్తుంది ఏంటి అనేది నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. మరి మీకేమన్నా అర్థమైతే కామెంట్లు పెట్టండి. ఇప్పుడు మన యూట్యూబ్లో మంగళసూత్రాల గొడవ స్టార్ట్ అయ్యింది. ఇది తప్పు, ఇలా చేయకూడదు అని చెప్పిన పెద్దవారు, కొంతమంది పెద్దవారిని కూడా మీరు టార్గెట్ చేస్తున్నారు. అంటే నిజాలు మాట్లాడితే ఇది తప్పు అని చెబితే వాళ్ళని టార్గెట్ చేస్తారా? అలాంటి టార్గెట్లకి భయపడి వెనక్కి తగ్గేవారు ఇక్కడ ఎవరూ లేరు. అన్నిటికీ ధైర్యంగా సిద్ధపడే ముందుకొచ్చిన వారే పెద్దవాళ్ళు. వాళ్ళు ఈ మధ్యన ఎక్కడ చూసినా సరే ఫేక్ బాబాలు ఎక్కువైపోతున్నారు. యూట్యూబ్ కానీ మనం సోషల్ మీడియా ఏది ఓపెన్ చేసినా ఎక్కడ చూసినా ఈ ఫేక్ బాబాలు భాగవతమే కనిపిస్తోంది. ఈ సమాజం ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఈ మధ్యన సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఎవరు చూసినా సరే పలానా ఆయన దగ్గరికి వెళ్ళండి మీకు జ్యోతిష్యం బాగా చెప్తారు, పలానా ఆయన దగ్గరికి వెళ్ళండి మీకు అంతా బాగా జరుగుతుంది, ఇలాంటివి బాగా ఎక్కువైపోతుంది. తీరా అక్కడ దాకా వెళ్తే వాళ్ళు చెప్తున్నది ఏంటో తెలుసా? అన్ని వేలల్లో లక్షల్లో పరిహారాలు చెప్తున్నారు. అసలు ఈ ఫేక్ బాబాలను అరికట్టే రోజు రాదంటారా? ఉండకొందికి ఎక్కువ అవుతున్నారే కానీ తగ్గించేది నాకెక్కడా కనిపించట్లేదు. ఈ మధ్యన కొత్తగా వెలుగులోకి ఇంకోటి వచ్చిందండోయ్, అదేంటో తెలుసా? ఆ తాలిబొట్టు, మంగళసూత్రాలు మంగళసూత్రాలు తీసుకెళ్లి పలానా గుడి దగ్గర పలానా హుండీలో వేస్తే పెళ్లి కాని పిల్లలకు పెళ్లిళ్ళు అయిపోతాయంట. వినేవాళ్ళు ఉన్నంత వరకు చెప్పేవాళ్ళు ఇలాంటి సోదులు ఎన్నో చెప్తూనే ఉంటారు. ఈవెన్ నాతో సహా డబ్బుతో కూడిన పరిహారాల గురించి ఎవ్వరు చెప్పినా సరే నేనైతే ఖండిస్తాను. ఈ సిరి టాక్స్ ఎప్పుడు ముందుంటది. మీరు చెప్పే డబ్బుతో కూడిన ఆధ్యాత్మిక విషయాలను విని ఇటు మధ్యతరగతి వాళ్ళు, అటు పేదరికం గలవాళ్ళు అతలాకుతలం అయిపోతున్నారు. మన దేశంలో ఎన్నో పురాతనమైన దేవాలయాలు మూలన పడిపోయి ఉన్నాయి. కానీ వాటిని అభివృద్ధి చేయటానికి ఎవ్వరూ ముందడుగు వేయటం లేదు. ఎన్నో ఆధ్యాత్మికమైన విషయాలు చెప్పటం అయితే చెప్తున్నారు, కానీ మరి వీటి విషయంలో ఎందుకు ముందు అడుగు వేయటం లేదో నాకు అర్థం కావట్లేదు. నాలాంటి వాళ్ళకి ఎంతో మందికి ఏదైనా చెయ్యాలి అని తపనైతే ఉంటది, కానీ మేము చిన్న యూట్యూబర్లం, మేము వీటి గురించి ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నాం. ఏదో మా గళం విప్పి ఇలా మాట్లాడగలగటం తప్ప, పైగా మాలాంటి వాళ్ళం ఈ టాపిక్స్ గురించి, ఈ మంచి విషయాల గురించి ఏదైనా మాట్లాడదామని మొదలు పెడితే మా మీద కామెంట్లు దాడి చేస్తున్నారు. చూడండి, మాలాంటి చిన్న చిన్న వాళ్ళని టార్గెట్ చేస్తే మీకేమొస్తుంది చెప్పండి? ఇలాంటి టార్గెట్లకి భయపడేది కాదు సిరి టాక్స్ వన్. మాకు వాక్ స్వాతంత్రం ఉంది, నిజాన్ని నిర్భయంగా మాట్లాడే హక్కు మాకుంది. ఆ హక్కుతోనే అడుగుతున్నా, మన ధర్మం విడిచి అన్నీ మనవే అనుకోవడం కూడా ధర్మ విరుద్ధమే. పురాతన కాలంలో అంటే నైంటీ ఇయర్స్ ఎగో మన బామలు, అమ్మమ్మలు, తాతగారులు ఆ రోజుల్లో ఇలాంటివన్నీ ఏమీ చేయలేదు. పూర్వకాలంలో రెండు మూడు గదుల ఇళ్లల్లో గంపెడ సంతానంతో ఒక్కరే సంపాదిస్తూ సంసారాన్ని ఈదేవాళ్ళు. ఒక గొలుసు, ఒక జత గాజులు చేయించి పెళ్లి చేసి పంపించడానికే ఆ రోజుల్లో చచ్చి బతికేవాళ్ళు. ఇక ఇలాంటి దానాలన్నీ చేసుకుంటా పోతే ఆ రోజుల్లో రోడ్డును పడేవాళ్ళు. వాళ్ళు నిత్యం పూజ, పర్వదినాల్లో సుందరకాండ, విష్ణు సహస్రనామాలు, లలిత సహస్రనామాలు ఇలాంటివి చేస్తుండేవాళ్ళు. పెళ్లి కాని పిల్లలకి రుక్మిణీ కళ్యాణం చదువుకోమని పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. ఇవన్నీ నాకు మా బామ్మలు మా తాతలు చెప్పిన మాటలే. డబ్బు ఎక్కువ అవుతున్న కొందికి బుర్ర పోతుంది జనాలకి. సొంత ట్రస్టులు పెట్టి మరీ కొత్త గుళ్ళు కట్టి అక్కడ మాత్రమే ప్రతి నిమిషానికి అద్భుతాలు వింతలు జరుగుతున్నట్టు ప్రచారాలు చేసి ప్రజల అమాయకత్వంతో ఆడుకుంటున్నారు. ఇలా తయారైపోయింది మన సమాజం, ఫేక్ బాబాలు, ఫేక్ అమ్మవార్ల వలన. చివరికి బంగారం కూడా ముక్కుల పేరుతో వసూలు చేసే స్థాయికి దిగజారిపోయారు. నమ్మేవారు ఉన్నంత వరకు ఇలా మోసం చేసేవారు ఉంటూనే ఉంటారు. ఇప్పుడు కొంతమంది సముద్రపు స్నానం చేసిరండి అని చెప్తుంటారు. మీకు పుణ్యం వస్తుంది, ఐశ్వర్యవంతులు అయిపోతారు అని చెప్తూ ఉంటారు. సముద్రంలో మునిగొచ్చినంత మాత్రాన ఐశ్వర్యవంతులైపోరు, పుణ్యం రావటం దేవుడెరుగు. అసలు విషయం ఏమిటంటే సముద్రం నీటిలో స్నానం చేయటం వల్ల మన శరీరానికి ఉన్న ఎలర్జీస్ కానీ, మనలో ఉన్న నెగిటివ్స్ ఏమన్నా ఉన్నా కానీ, అందులో ఉన్న ఉప్పు మన శరీరాన్ని, మన దీన్ని మొత్తం పాజిటివ్గా తయారు చేసేసి మనలో ఉన్న ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీని మొత్తం తీసివేస్తుంది. ఈ విషయం మన పూర్వీకులు పెద్దవాళ్ళు దాన్ని గ్రహించి మనకి సముద్రపు నీటిలో స్నానం చేస్తే మంచిది అని చెప్పారు. అంతేకాదండోయ్, సైంటిఫిక్గా కూడా దీన్ని ప్రూవ్ చేశారు. కానీ దీన్ని ఆసరాగా తీసుకొని చాలా మంది సముద్రపు నీటిలో మునిగితే పుణ్యాలు వచ్చేస్తాయి, లేకపోతే ఐశ్వర్యవంతులు అయిపోతారనేది చెప్పడం అనేది చాలా తప్పు. అలాగే ఆ నదిలోకి వెళ్ళి చేయండి, ఈ నదిలోకి వెళ్ళి స్నానం చేసిరండి అంటారు. నదుల్లో స్నానం చేయటం వల్ల కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఈ నదుల్లోకి వచ్చే నీరు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలుసా? హిమాలయ పర్వతాల నుంచి, అక్కడ నుంచి నీరు అలా ప్రవహించుకుంటూ వస్తాయి. అయితే హిమాలయ పర్వతాల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్న పెద్ద పెద్ద వృక్షాలు, వనమూలికలతో కూడిన వృక్షాలు ఉండటం వల్ల వాటిని తాకుతూ ఆ నీరు అలా ప్రవహించుకుంటూ నదుల్లోకి వస్తాం వల్ల, ఆ నదుల్లో మునగటం వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు మంచి జరుగుతాయి. హెల్త్ పరంగా కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది మన పెద్దవాళ్ళు చెప్పారు, సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయ్యింది. ఏది ఏమైనా నా తరపు నుంచి నేను చెప్తున్నది ఏంటంటే, పేదవారికి, మధ్య తరగతి కుటుంబాల వాళ్లకు ఉపయోగపడే విధంగా, అంటే వాళ్ళు చేయగలిగే విధంగా మీరు ఏదైనా పెద్దవాళ్ళు వాళ్ళకి సూచనలు ఇచ్చి మంచిని చెప్పండి. అంతేకాని డబ్బుతో కూడుకున్నవి చెప్పకండి. ఏది ఏమైనా కానీ ఈ మంగళసూత్రాలు గుళ్ళో వేయటం అనేది మాత్రం అస్సలు కరెక్ట్ కాదు. నమ్మి మీరందరూ కూడా మోసపోకండి. మన విధిరాత ఎలా ఉంటే అలాగే జరుగుతుంది.
మీరు చేసేది కాకుండా మళ్ళీ దానికి కవరింగ్కి ఎన్ని చెప్పినా కూడా జనాలేమి పిచ్చోళ్ళు కాదు. వాళ్ళు కూడా ఇప్పుడు చాలా తెలివి మీరారు, అన్నీ గమనిస్తూనే ఉంటారు. ఏది కరెక్టు, ఏది నిజం, ఏంటి అనేది అన్ని వారికి కూడా అర్థమవుతూనే ఉన్నాయి. ఫేక్ వార్తలతో వచ్చిన ప్రతి దాన్ని ఖండించే హక్కు నాకు, నాతో పాటు మీ అందరికీ కూడా ఉంది. మరి ఎందుకు మీరందరూ వాటిని ఖండించట్లేదు? మనం మన గళం విప్పినప్పుడే ఇలాంటి వాటినన్నింటినీ అరికట్టడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఏది ఏమైనా అమ్మా, మీరు ఇలాంటి మాటలు చెప్పడం కరెక్ట్ కాదు, సమంజసం కాదు అని నా అభిప్రాయం. ఫైనల్గా నేను చెప్తున్నది ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా ఈ ఎప్పుడైతే ఈ మంగళసూత్రాలు పలానా హుండీలో ఎండి లేకపోతే ఇది ఇలా వేలల్లో లక్షల్లో డబ్బు ఖర్చు అయ్యే పరిహారాలు ఎవరు చెప్పినా కూడా దయచేసి వినొద్దు, మోసపోకండి. తీరా తర్వాత మోసపోయాక బాధపడినా ప్రయోజనం ఉండదు. మీ రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది. భగవంతుడిని నమ్ముకొని, అంటే మీరు నమ్మిన అది ఏ దైవం అయినా అవ్వచ్చు, ఆ దైవాన్ని మనసులో నమ్ముకొని ముందడుగు వేసి కష్టపడండి, అంతా మంచి జరుగుతుంది.